నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. మన నిత్య జీవితంలో ఎన్నో సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటామండి. కొంతమందికి వివాహం విషయంలో సమస్య వస్తే, మరికొందరికి సంతానం కలగక బాధపడుతుంటారు. కొంతమంది ఏమో ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, కొంతమందికి ఏమో కోర్టు సమస్యలు ఉంటాయి. ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. వీటికి అసలు ఎలాంటి పరిహారాలు ఉంటాయి, అసలు ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయో కూడా చాలా మందికి తెలియదు. వీటి గురించి ఇవాళ కార్యక్రమం ఏర్పాటు చేసామండి. ప్రత్యేకించి ముందు వీటికి ఎందుకు వస్తాయనే కారణం తెలుసుకుని వాటికి ఏమైనా పరిహారాలు ఉంటాయా, మనంతట మనం చేసుకోగలమా, మన అంటే మన ఆర్థిక స్తోమతను బట్టి స్థితిగతులు బట్టి మనం వెచ్చించగలమా ఆ ఖర్చులు అనేవి, లేకపోతే ఎలా ఉంటుంది, ఏ దైవారాధన చేయాలి, వీటన్నింటి గురించి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు చెప్పాను కదా, ఇది ఇప్పుడు ప్రాబ్లం కాదండి, చాలా మంది సమస్య. నా దగ్గర కూడా డిస్కస్ చేసిన వాళ్ళే. కోర్ట్ ఇష్యూస్ ఈ మధ్య చాలా మంది చూశాను నేను. దాంతో పాటుగా ఇంకా ఆర్థిక సమస్యలు అంటారా, ఉద్యోగం విషయాలు అంటారా, సంతానం, వివాహం, దాంపత్యం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్. అంటే ఒకటి విడిస్తే ఇంకొక సమస్య, ఒకటి విడిస్తే ఇంకొక సమస్య నిత్యం ఎదుర్కొంటూనే ఉంటారు. అసలు ఇవి ఎందుకు వస్తాయో ముందు కారణాలు చెప్తారా?
తప్పకుండానమ్మా. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఇప్పుడు మనం డిస్కస్ చేసుకునేటువంటి అంశం ఏదైతే ఉంటుందో చాలా కీలకమైనటువంటి సమాచారాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి వాళ్ళ జీవితంలో మనం చెప్పుకునేటువంటిది ఏదో ఒక లక్షణం ప్రతి వాళ్ళ జీవితంలో ఉంటుంది. అంటే ఎందుకు ఇలా కలుగుతుంది? ఆ ఒకప్పుడు సమస్యలు లేవా? కాదమ్మా, సమస్యలు ఉన్నాయి.
ఉంటాయి.
కానీ సమస్యలు పరిష్కరించుకోగలిగితే పరిష్కరించే పరిష్కరించబడేటివి. కానీ ఎంత నిజాయితీగా ప్రయత్నం చేస్తున్నా పరిష్కారం దొరకక ఇబ్బంది పడుతున్నారు దీనికి తెలియక ఏదో రకాలైనటువంటి పూజలు ఎన్నో, ఎవరు చెబితే వాళ్ళు ఎక్కడ దూకమంటే అక్కడ, ఎక్కడ ఏ చేయమంటే అది చేసేసి చివరికి దేవుడి మీదనే విశ్వాసం పోయి దేవుడు లేడు అని చెప్పే స్థితికి చేరుకున్నటువంటి సందర్భాలు చాలా కుటుంబాలలో ఇప్పుడు కనబడుతున్నాయి.
చాలా మంది అలా ఉన్నారు. వెళ్ళిపోయారు.
అసలు కారణాలు తెలియకుండా అసలు రోగం ఒకటైతే మందు ఒకటి వేసుకొని ఆ రోగం తగ్గుతుందా? కాబట్టి అలాగే కడుపు నొప్పికి కాలి నొప్పి గోలి మందేస్తే తగ్గుతుందా? అలాగే ఏ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఆ సమస్యకి గల మూల కారణం మన ఆయుర్వేదం కూడా అదే చెప్తుంది. మూలాన్ని శోధించుకుంటే రోగం పోతుంది.
మూల రూట్ కాజ్.
అలాగే ఈ యొక్క సంబంధించినటువంటి సమస్యలకి మూల కారణం ఏంటి, ఆ మూల కారణాన్ని మనం తొలగించుకోగలిగితే ఆ సమస్యలు పరిష్కరించుకోబడతాయి.
అందరికీ కూడా ఏంటంటే తాళం ఉంటుంది, తాళం వేసి ఉంటుంది. తాళం వేసినప్పుడు తాళం చెవి ఎక్కడో ఉండాలి కదా, ఆ తాళం చెవే దొరక్క ఇబ్బంది పడుతున్నారు.
ఉండాల్సిందే.
ఆ తాళం చెవే దొరికితే అన్ని తాళాలు తెరుచుకుంటాయి. మన సమస్యలకి కూడా పరిష్కారం ఎక్కడో ఒక చోట ఉంటుంది, కానీ ఆ పరిష్కారానికి మూలమేందో తెలుసుకుంటే ఆటోమేటిక్గా పరిష్కారాలు అవుతాయి.
వెతకాలి.
అందుకనే చాలామంది జీవితాలలో ముఖ్యంగా ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య వివాహ సమస్య.
అవునండి,
పెళ్ళిడికి వచ్చినటువంటి అమ్మాయిలు అబ్బాయిలకి వివాహ సంబంధాలు సరైనటువంటివి దొరకట్లేవు.
కుదరట్లేదు.
వివాహం అయితే దాంపత్యం సరిగ్గా ఉండట్లేదు. అన్నీ బాగుంటే అసలు సంతానం కలక్క ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఐవీఎఫ్, ఐయుఎఫ్ ట్రీట్మెంట్లు, ఫెర్టిలిటీ సెంటర్లతో నిండిపోతున్నారు దంపతులు ఇప్పుడు.
పిల్లలు ఉండట్లేదు.
అంతేకాకుండా అన్నీ బాగున్నాయి అని అంటే సరైనటువంటి ఉద్యోగం లేక మంచిగా ఒకనాడు జీవితంలో బాగా పైకి ఎదిగి అకస్మాత్తుగా దిగిపోతుంటారు.
కింద పడిపోతారు.
అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అవి ఎందుకు అలా మనకు కలుగుతున్నాయో అర్థం కాదు. ఎంత సంపాదిస్తారు? నాకు తెలిసి చాలామంది నా దగ్గర క్లయింట్లకు వచ్చేటువంటి వాళ్ళలో లక్షల జీతాన్ని సంపాదిస్తున్న వాళ్ళు కూడా నెలాఖరికి వచ్చే ఇరవై ఐదో తారీఖు వచ్చేసరికి బిక్కు బిక్కుమంటూ ఐదు రోజులు ఎట్లా గడుస్తాయని ఎదురు చూస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మనం చెయ్యని తప్పుకి శిక్షను అనుభవించే కోర్టు సమస్యలు, ఇట్లాంటివి ముఖ్యంగా ఆస్తి సమస్యలు, అన్నదమ్ములు.
అవునండి, ఇవి చాలా బాధిస్తాయి.
ఒకప్పుడు అన్నదమ్ముల్లో ఇటువంటి సమస్యలు లేవు, కానీ ఈ కాలంలో ఇరుగు పొరుగు వాళ్లతోనే సమస్యలు, ఇలా ప్రతి దానికి ఏదో ఒక రకమైనటువంటి జీవితంలో సమస్యలు ఎదుర్కోవడానికి వీటికి గల కారణం ఏంటంటే, ఒకప్పుడు లేవు ఇప్పుడు ఉన్నాయి ఎందుకు అని అంటే కారణం ఒకటేనమ్మా.
ప్రాబ్లమ్స్.
ఒకప్పుడు ధర్మబద్ధమైన జీవితం గడిపినప్పుడు కొన్ని కుటుంబాలలో పుణ్య కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఇప్పుడు దేవతారాధన చేయడం తగ్గించారు. ఆ కారణం చేత గత జన్మ కర్మదోషాలు ఇప్పుడు వెంటాడుతున్నాయి.
ఓ
కాబట్టి అందుకనే మీకు ఒక చిన్న విషయం తెలియజేస్తానమ్మా. వివాహం చేసేటప్పుడు అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలండి అని చెప్పి అన్నారు.
చూడమంటారండి. అవును,
ఎందుకన్నారో తెలుసా? వీక్షించేటువంటి ప్రేక్షకులు తెలియదో సినిమాల్లో ఒక డైలాగ్ లాగా అనుకుంటారు.
చెప్తారంతే ఒక మాట అనుకుంటారు.
కారణం ఏంటంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాల్లో ఏవైనా దోషాలున్నాయా, ఏవైనా చెయ్యకూడని పనులు ఆ తరాల్లో చేశారా, ఎవరైనా కానీ దుర్మరణం పాలయ్యారా, శాపాలు ఏమన్నా కుటుంబంలో ఉన్నాయా, ఇవి విచారించుకొని ఏవీ లేవనుకుంటే ముందుకెళ్ళేవాళ్ళు. ఎందుకనంటే వంశాభివృద్ధి జరుగుతుంది, జీవితం కలకాలం ఆనందంగా అన్ని రకాల సమస్యల నుంచి బయటపడే మార్గాలతో జీవితాన్ని గడుపుతారు అని చెప్పి ఆలోచన.
ఇబ్బందులు ఉండవని.
ఈ మనిషిని అతలాకుతలం చేసేటువంటిది పంచశాపాలు. మొట్టమొదటిది స్త్రీ శాపము, గురు శాపము, దైవ శాపము, సర్పశాపము, పితృశాపం. ఈ ఐదు రకాల శాప ప్రభావాలు మానవుడి యొక్క జాతక చక్రంలో గోచరమైనప్పుడు ఆ ప్రభావాల ప్రభావం వలన ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు, సమస్యలు ఎదుర్కొంటారు, అడుగడుగుకి సమస్యలు ఎదుర్కోక తప్పదు అని చెప్తుంది.
ఓ మరి అవి ఎలా తెలుసుకోవాలి గురువు గారు? అంటే ఈ సమస్యలు ఉన్నాయంటే ఖచ్చితంగా అంటే పితృదోషము ఏదో ఒక దోషం ఉన్నట్టేనా?
తప్పకుండానమ్మా, ఈ ఐదు రకాల శాపాల్లో ఈ శాపాలు ఉన్నట్టే లెక్క.
ఈ వింటే భయం వేసింది మీరు చెప్పే కానీ, అంటే మరి పరిహారం ఇందాక మీరు అన్నారు ఒక మాట, తాళం ఉంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన
తాళం చెవి ఉంటుంది,
తాళం చెవి ఉంటుంది అని చెప్పి, ఆ కీ ఉంటుందని. మరి అది ఏంటి ఆ కీ?
అంటే ఇప్పుడు తెలుసుకునే దానికంటే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చైతన్యం కలగాలి. ఎందుకనంటే ఈ దోషాల పేరిట చెప్పి ఇప్పుడు సమాజంలో దోచుకోవడం ఎక్కువైపోయింది. ముఖ్యంగా ఏంటనంటే మొత్తం ఉన్నదే చెప్పినటువంటివి ఇరవై ఏడు నక్షత్రాలు. ఈ ఇరవై ఏడు నక్షత్రాలు మానవుడి జీవితంలో ముడిపడి ఉంటున్నాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఖచ్చితంగా ఒక పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితేనే దోషము అని చెప్పి ప్రచారం జరుగుతుంది.
అలా ఉంటుందండి అసలు?
ఆ లేదమ్మా, శాస్త్రంలో ఎక్కడా చెప్పబడలేదు. అందుకనే చెప్తున్నాను, ఓపెన్గానే చెప్తున్నాను.
అలా లేదు.
ఎవరైనా కానీ ఒక ఆధారం, పుస్తక రూపంలో ఆధారం. ఇప్పుడు నాలాంటోడు నీకెవడో చెప్తే నమ్మాల్సిన అవసరం లేదమ్మా. ఈ రోజుల్లో ప్రతి వాళ్ళకి కూడా ఒక ఆధారం ఏంటి, ప్రమాణం ఏంటి.
ప్రమాణం ఏంటని అంటారు.
ఎందుకంటే ఒకప్పుడు నిజాయితీగా ఉండేవాళ్ళు అందరూ, అన్ని ప్రొఫెషన్స్లో నిజాయితీ ఉండింది కాబట్టి చెప్పింది నమ్మేవాళ్ళు. కానీ రాను రాను ప్రతి ప్రొఫెషన్లో కూడా మంచి చెడు ఉంది.
ఉంటాయి,
మంచి నిజాయితీ, చెడు ఏంటంటే ఇలాంటి అబద్ధపు ప్రచారాలు. ఏంటంటే పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితేనే దోషము కాబట్టి పంతొమ్మిది నక్షత్రాల వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు, ఆ నలుగురిలో పంతొమ్మిది నక్షత్రాల్లో ఎవరో ఒకరు ఉంటారు కదా. అంటే ప్రతి కుటుంబము ఈ పూజ చేసుకోవాలి, దీని మీద డబ్బు సంపాదించ, ఈ పూజలు చేసుకోమని చెప్పి భయపెట్టి సంపాదించుకోవడం, ఇది జరుగుతుంది.
ఖచ్చితంగా ఉంటారు.
కాబట్టి అలాంటివి చేసుకోకూడదు. ఇంకా ఘోరమైనటువంటిది ఏంటంటే, నీకు జీవితంలో బాగుపడాలంటేనే ఈ వీడియో చూస్తావు, నాతో కలుస్తావు, నాతో మాట్లాడతావు, ఇలాంటి అబద్ధపు ప్రచారాలు. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ఇటువంటి వాటికి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఎవ్వరు కూడా ఇలాంటి వాటిని నమ్మకండి. మనకు శాస్త్రజ్ఞులు మహర్షులు ఏర్పడినటువంటి ఇరవై ఏడు నక్షత్రాలు అద్భుతమైన నక్షత్రాలు. ఈ నక్షత్రాలలో కొన్ని కోట్ల నక్షత్రాలు ఉండగా ఇరవై ఏడు నక్షత్రాలే ఎందుకు పెట్టారు మానవులకి?
ఎందుకు
అందున ఈ పంతొమ్మిది నక్షత్రాలే అని చెబితే ఎంత మోసం అంటే దగా అవుతారు.
అవి నమ్మొద్దంటారు?
కాబట్టి తెలివైన వాళ్ళు ఎవ్వరు కూడా ఇటువంటి మాటలకి మోసపోకండి. పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే దోషము లేదు.
లేదండి.
అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ పూజల పేరిట చెప్పేటువంటిది ఇంకొకటి ఏంటనంటే, ఇంకొక రకమైన మోసం ఎలా ఉంటుందంటేనమ్మా, ఒకే బ్రాహ్మణుని పెడతారు, ఒకే బ్రాహ్మణుని చేత ఈ పూజంతా చేయిస్తారు. వాస్తవానికి ఈ ఐదు రకాల శాప ప్రభావాలకి పోవడానికి పంచకలశారాధన, గణపతి ఇంకొక కలశము, తదనంతరం ఈ యొక్క దోషాల నివృత్తికి ఇంట్లో కుటుంబంలో దుర్మరణం పాలైనటువంటి వాళ్ళ ఆత్మ విముక్తి కలిగితే ఈ ఐదు రకాల శాప ప్రభావాలు దొరుకుతాయి, తొలగిపోతాయి. కాబట్టి ప్రేత బంధనం చేయాలి, ప్రేత విముక్తి చేయాలి.
ఇలాంటివి.
తదనంతరం త్రిపిండి శ్రాద్ధం ఉంటుంది, తర్వాత పంచసూక్త పారాయణం ఉంటుంది, తర్వాత హోమాలు ఉంటాయి.
ఓ ఓ
వీటన్నిటిలో దాదాపుగా బ్రాహ్మణులతో కూడుకున్నటువంటిది దాదాపుగా ఒక నాలుగు నుంచి ఐదు గంటల జరిగే ప్రాసెస్ని నాలుగు నాలుగు నుంచి ఐదు గంటలు మొదలుపెట్టిన దారభ్యత సముద్ర స్నానము లేదా నది స్నానము చేసేంత వరకు కూడా నాలుగు నుంచి ఐదు గంటల ప్రాసెస్ ఇది.
ఐదు గంటలు.
ఇంత ప్రాసెస్ని కేవలం ఒక చిటికేసినట్టుగా గంట గంటన్నరలో ముగించేసేసి షార్ట్కట్లో చేసి పంపిస్తున్నారు. ఇంకొకటి, యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళకి ఒక రకంగా, యజ్ఞోపవీతం లేని వాళ్ళకి తూతూ మంత్రంగా చేస్తున్నారు. చేయించుకునే వాళ్ళలో యజ్ఞోపవీత ధారణ లేని వాళ్ళు ఎక్కువ కదమ్మా.
అవును, చాలా మంది ఉంటారు.
కాబట్టి మోసపోతున్నారు జనాలు, తెలియక మోసపోతున్నారు.
తెలుసుకోవాలి ఇలాంటి.
ఇప్పుడు చెప్పిన తర్వాత కూడా అదే విధంగా పోతాము, అలాగే మేము వెళ్ళి చేయించుకుంటామంటే వాళ్ళని రక్షించేవాడు ఎవడు లేడు.
మరి ఇంకా మార్గం ఏముంది గురువు గారు?
మో మార్గము చక్కగా ఉందమ్మా. మనకు చెప్పబడినటువంటిది ఏంటంటే జాతకరీత్యా ఎలా తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు చెప్పబడినటువంటి పూజలో కూడా బ్రాహ్మణుడు సూక్త పారాయణానికి కనీసం ఒక ఐదుగురు బ్రాహ్మణులు కావాలి. హోమం దగ్గర చేసేటప్పుడు కనీసం తక్కువలో తక్కువ ముగ్గురు బ్రాహ్మణులు పెట్టి చేయించాలి. ఇదంతా లేకుండా కేవలం ధనార్జనే ధ్యేయంగా ఒక్క బ్రాహ్మణునే పెట్టి గంటన్నరలో పూజ చేయించి అయిపోయిందండి, మీ దోషం పోయిందండి అని అంటున్నారు. చివరికి దోషం పోయిందా లేదని చెప్పి జాతక కుండలో చెక్ చేస్తే దోషం పోలేదు అని చెప్పి వస్తున్న వాళ్ళు ఉన్నారు.
పోలేదంట,
మేము అనవసరంగా డబ్బులు పెట్టాము, ఏదో ఆవేశపడిపోయి మేము చేయించుకున్నాము, కానీ ఆ దోషానికి సంబంధించినటువంటిది మళ్ళీ జాతక కుండలలో వెరిఫై చేస్తే ఆ ఐదు రకాల శాపాల దోషాలు తొలగిపోలేదు అనే రిపోర్ట్ వస్తుంది.
కట్టామని చెప్పి
మరి ఇంత చేసిందంటే ఆకర్షణ, ఈ పంతొమ్మిది నక్షత్రాలనే ఒక భయం, వీటన్నిటినీ ఆ విధంగా మనిషిని ఉరికొలుపుతున్నాయి. ఆ విధంగా వెళ్ళిపోతున్నారు. ఆ వీడియోలు చూసేసి అమ్మో దోషం, అమ్మో దోషం, అమ్మో దోషం, ఇక చేయించుకోకపోతే అయిపో, ఇక ఎక్కడికో వెళ్ళిపోతాము, నష్టపోతామని చెప్పి.
అనుకుంటున్నారు.
కాబట్టి అటువంటి మోసాల బారిన పడకుండా నిజాయితీగా చేయించే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. కాబట్టి ఇక్కడ ఏంటనంటేనమ్మా, ప్రధానంగా ఎలాంటి సంఘటనలు కనుక ఉంటే ఈ శాప ప్రభావాలు కుటుంబంలో ఉంటాయి అని అంటే, తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో దుర్మరణాలు. దుర్మరణాలు అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఏ విధంగానైనా చనిపోయినా, అలాగే మరణించినటువంటి కుటుంబ సభ్యులకి సంవత్సరం తర్వాత ఇంకా పిండ ప్రదానాలు చేయరు, పిండ ప్రదానాలు ఆపివేసినా, కుటుంబంలోని వ్యక్తులు తరచూ యాక్సిడెంట్స్కి గురైనా, అలాగే ఈ యొక్క ప్రయోగ బాధలకి గురైనా, ఆడపిల్లలే సంతానంగా ఉండి పురుష సంతానం లేకపోయినా, ఇంటర్ కాస్ట్ ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్లు జరిగినా, కుటుంబ పిల్ సభ్యులకి శారీరక మానసిక లోపాలతో ఎవరైనా జన్మించినా, కుటుంబ సభ్యులు అసాంఘిక కార్యకలాపాలు చేసి కారాగారవాసమైన, అలాగే కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేకుండా ఒకరికొకరు మాటా మంతి లేకుండా ఉంటారు. రక్తం పంచుకొని పుడతారు, కానీ ఎవరికి వాళ్ళు యమునా తీరనట్టుగా ఉంటుంది.
గొడవలు ఉంటాయి. అవునండి, అవును.
అంతేకాకుండా కుటుంబంలో తరచూ బొద్దింకలు, జిల్లె పురుగుల బెడద ఎక్కువగా ఉన్నా, ఎర్ర చీమల బెడద ఎక్కువగా ఉన్నా, ఏ ఏ కుటుంబంలోనైతే ఈ సంబంధించినటువంటి చెదపురుగులు ఎక్కువగా వస్తున్నా, అలాగే ఇంట్లో గోడలకి క్రాక్స్ వస్తున్నా, నల్లాలు కొత్తవి ఎన్ని మారుస్తుంటుంటారు, అవన్నీ కూడా వారం పాటు చక్కగా పనిచేస్తాయి.
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ వారం తర్వాత బొట్టు బొట్టుగా కారుతుంటాయి. అరే ఏదైనా ఒక వస్తువు, ఒక ఫోన్ కొంటేనే ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది, మరి కొత్తగా పెట్టిన నల్లాలు వారం రోజుల తర్వాత మళ్ళీ చుట్టు చుట్టుగా చుక్క చుక్కగా నీరెందుకు కారుతుంది? ఏదో లోపం ఉంటే. ఇటువంటి ఈ ఐదు రకాల శాప ప్రభావాలు, స్త్రీ శాపం, గురు శాపం, దైవ శాపం, సర్పశాపం, పితృశాపం, ఈ ఐదు రకాల శాప ప్రభావాలు ఏ కుటుంబంలోనైతే ఉంటాయో ఇటువంటి లక్షణాలు ఉంటాయి.
ఓ పితృశాపం.
అన్నిటికంటే మించి ఇక ప్రధానంగా సంతాన లోపం, ఎవరైనా కాలసర్పదోషంలో జన్మించినా, కరోనాలో ఎవరైనా చనిపోయినా, ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు అంటే ఎవరైనా కానీ భార్యాభర్తల వైపున స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య జరిగినా, పిల్లిని చంపినా, ఇవన్నీ ఐదు రకాల శాప ప్రభావాలు మానవుణ్ణి వెంటాడతాయి.
ఓ
అందుకనే మీరు చూశారనుకోండి, ఒక ఇంట్లో ఎవరైనా కానీ సూసైడ్ చేసుకున్నారనుకోండి, అదే టెండెన్సీ ప్రతి తరంలో పడుతుంది.
అవును, తర్వాత తరాల్లో.
లేదా ఒక ఇంట్లో ఎవరైనా రోడ్ యాక్సిడెంట్స్ గురయ్యారు, ట్రైన్ యాక్సిడెంట్స్ గురయ్యారు, మళ్ళీ ఏదో ఒక రకంగా యాక్సిడెంట్స్తో వాళ్ళ కుటుంబంలో చనిపోతుంటారు. ఉదయ్ కిరణ్ జీవితం చూసుకోండి, అన్నయ్య సూసైడ్, వీడు సూసైడ్. ఎన్టీ రామారావు గారి కుటుంబం చూడడానికి ఏ కుటు ఎవరైనా కానీ అందరూ సా అసాధారణమైన మరణమే కదా ఇప్పటి వరకు. కాబట్టి ఇలాంటివి ఈ ఐదు రకాల శాప ప్రభావాలు ఉండడం వల్ల జరుగుతాయి. అందుకనే రెండు వేల తొమ్మిది నుంచి నా ప్రస్థానం మీడియా ప్రస్థానంగా, జ్యోతిష శాస్త్రంలో మీడియా పరంగా ప్రసార మాధ్యమంగా రెండు వేల తొమ్మిది నుంచి ప్రారంభమైంది నా జీవితంలో.
చెప్తున్నారండి. అవునండి.
కానీ అనేక రకాల సమస్యలకి అనేక రకాల పరిష్కారాలు చేసినా ఎందుకు ఇంకా కొంతమంది జీవితంలో ఎదుగుదల బొదుగుదల లేదు, వాళ్ళ సమస్యలు తీరట్లేవు అని చెప్పి పరిశీలన చేసినప్పుడు రెండు వేల పదమూడు నుంచి ఈ ఐదు రకాల శాప ప్రభావాలు ఉండడం వల్లనే ఇబ్బందికర పరిస్థితులను తెలుసుకుని ఆ రెండు వేల పదమూడు నుంచి నిజాయితీగా కార్యక్రమాలు చేయిస్తూ వస్తున్నాం ఈ ఐదు రకాల శాప ప్రభావాల నివృత్తికి.
ఓ
కాబట్టి చక్కగా కార్యక్రమాలు అనేటువంటివి నిజాయితీగా ఎటువంటి పొరపచ్చాలు లేకుండా శాస్త్ర ప్రకారము శాస్త్ర విహితముగా ఇటువంటి కార్యక్రమాలను చేయిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఉండేటువంటిది చైత్రమాసము అమావాస్య, ఆదివారము, అశ్విని నక్షత్రంతో కూడుకున్నటువంటి అద్భుతమైన రోజు.
అమావాస్య. ఆహా.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇటువంటి మహత్తరమైన రోజున ఈ ఐదు రకాల శాప ప్రభావాల నివృత్తికి కార్యక్రమాలు అనేటువంటివి నిజాయితీగా చేయించడం జరుగుతుందమ్మా.
ఎక్కడ జరిపిస్తారు గురువు గారు?
ఇవన్నీ కూడా కర్ణాటక ప్రాంతంలో కానీ చేయిస్తూ ఉంటుంటాం. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. దాదాపు ఇప్పటి వరకు పదిహేను వందల మందికి పైగా ఇటువంటి కార్యక్రమాలు చేయించున్నాము.
ఓ
అందరూ కూడా సంతుష్టి పరివులు ఉన్నారు.
ఎప్పుడు ముందుగా ఎప్పుడు ఫోన్ చేయాలండి? ఇప్పుడు మనకి ఇరవై ఏడు అంటే ఆదివారం వచ్చింది అమావాస్య.
ఇప్పుడు మనం వెళ్ళి ఇరవై ఆరో తారీఖు నాడు బయలుదేరుతున్నాము.
ఆహా,
కాబట్టి ఇరవై ఐదో తారీఖు లోపల ఎవరైనా కానీ నమోదు చేసుకోవచ్చు. ఒకవేళ రాలేని పక్షంలో కొంతమంది ఉంటుంటారు, అంటే అనారోగ్య సమస్యలు, విదేశాల్లో ఉన్న వాళ్ళు, ఆడపిల్లలే ఉంటారు, భర్తలు చెయ్యరు.
అవును, రాని వాళ్ళ కోసం
అటువంటి వాళ్ళకి ఏంటంటే బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయిస్తుంటాం. కాబట్టి చక్కగా జరుగుతుంది.
ఫోన్ చేసి చెప్తే చాలు కదా.
రాని వాళ్ళ కోసమే ఇంకా నేను ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని నేనే దగ్గరుండి కార్యక్రమాన్ని జరిపించడం జరిగినటువంటి వాటికన్నీ కూడాను రాని వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీడియో తీసి కూడా చేయించి పంపిస్తుంటాం.
ఓకే, ఎలా జరిగిందనేది.
ఏదో నోటి మాటిగా అట్లా కాకుండా. కాబట్టి అటువంటి అవకాశం ఉంటే ఈ చైత్రమాస అమావాస్య రోజున చేయిస్తున్నటువంటి కార్యక్రమంలో ఇరవై ఐదో తారీఖు లోపల నమోదు చేసుకోండి, కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఇరవై ఆరో తారీఖు నాడు బయలుదేరుతాం, మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా మనం ఇక్కడ ఉంటాం. అంతేకాకుండా మళ్ళొక్కసారి వీక్షించేటువంటి ప్రేక్షకులకి నమస్కారం తెలియచేస్తూ, ఈ పంతొమ్మిది నక్షత్రాల బారిన ఉన్నారు, జన్మిస్తేనే ఈ శాపాలు అనేటువంటివి నమ్మకండి. ఈ నా వీడియో చూస్తేనే శాపం ఉన్నట్టు, నీ దోషం తొలగిపోతేనే ఈ వీడియో చూస్తావనే మాటలు నమ్మకండి. అన్నిటికంటే మించి ఒక్క బ్రాహ్మణుని పెట్టి తూతూ మంత్రముగా చేయిస్తున్నారు. అటువంటి వాళ్ళ జోలికి మీరు వెళ్ళి, మీరు ధనం అంటే మళ్ళీ సంపాదించుకోవచ్చండి, కానీ విలువైనటువంటి కాలాన్ని మాత్రం తిరిగి తీసుకురాలేము. అన్నిటికంటే మించి ఒకసారి కుదురుతుంది, అంత దూరం పోయి చేసేది మళ్ళీ ఇంకొకసారి కుదరదు కదా. కాబట్టి చక్కగా నిజాయితీగా చేయించేటువంటి కార్యక్రమంలో మీరు చూడండి. ఎందుకంటేనమ్మా మనము ఒక ఇంటికి ఒక పది మంది బంధువులు వచ్చారనుకోండి, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క వంట వాళ్ళని పెట్టి టీ పెట్టినా భోజనం చేస్తే అందరూ ఒకే రకంగా ఉండరు కదా.
<laughs>
ఒక మనిషికి పది మంది వస్తారు, ఒక మనిషి ఇంటి ఇంటి మనిషి పది మందికి టీ పెడితే ఒకే టేస్ట్ అందరికీ వస్తుంది.
అవునండి, కరెక్ట్.
అట్లాగే మనం ఒక బ్రాహ్మణుని పెడుతున్నాం, కానీ ఇక్కడ హోమం దగ్గర ఖచ్చితంగా సంఖ్య కావాలి, మూడు బ్రాహ్మణులు.
ఇంతమంది
ఇప్పుడు ముప్పై మందిని కూర్చోబెడితే ముప్పై మంది ముప్పై మంది బ్రాహ్మణులు ఉన్నారనుకోండి, వాస్తవానికి ఈ ముప్పై మంది బ్రాహ్మణులు ప్రొఫెషన్సీ ఉండరు కదా, తూతూ మంత్రంగా చేయించే వాళ్ళు ఉంటారు.
ఉంటారు. అవును,
ఎవరో ఒక ముప్పైలో ఒకరిద్దరు మంచిగా చేయించే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇట్లా మందల్ని తీసుకొని పోయి ముప్పై మందిని పెట్టించేసేసి గంటన్నరలో చేయించి పంపిస్తుంటే ఎంత మోసం. ఆ సొమ్ము కూడా తిన్న వాళ్ళకి పని చేయదమ్మా.
ఇవి తెలుసుకోవాలి కొంతమంది.
అటువంటి అటువంటి అక్రమ సంపాదన చేస్తే కుటుంబ నాశనమే. కాబట్టి మనం తెలిసి ఒక బ్రాహ్మడి కుటుంబానికి ఎందుకు చెడు చేయాలి? ఎందుకంటే మనం పోవడం వల్ల అతనికి మోసం చేయడానికి మనం అవకాశం ఇస్తున్నాం. అతని వల్ల ఏమవుతుంది, తీసుకునేటప్పుడు డబ్బు తీసుకుంటాడు, కానీ ఖర్చు పెట్టేటప్పుడు ఏడుస్తూ ఖర్చు పెట్టాలి. ఆ బ్రాహ్మడి కుటుంబానికి ఏడుస్తూ ఖర్చు పెట్టే అవకాశాన్ని మనం ఎందుకు ఇవ్వాలని వీక్షించేటువంటి ప్రేక్షకులు ఆలోచన చేయాలి. కాబట్టి మన సొమ్ము నిజాయితీగా వెళ్ళాలి, నిజాయితీగా వాళ్ళకి పని చేయాలి అనుకున్నప్పుడు నిజాయితీగా చేయించే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి తప్ప ఈ పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే దోషం అని చెప్పేవాళ్ళు, ఈ వీడియో చూస్తేనే దోషం ఉంటుంది, ఈ వీడియో దోషం తొలగిపోతేనే ఈ వీడియో చూస్తావు, అలాగే ఒక్క బ్రాహ్మణుని పెట్టి చేయించే పూజ పూజే కాదు.
రైట్.
అనేక మంది బ్రాహ్మణులు ఇందులో ఉండాలి. కాబట్టి ఇలా తప్పుదారి పట్టి ఇలా మీరు వెళ్ళి చేయించుకున్నా మీరు అడగండి, నిలదీయండి, ఒక్క బ్రాహ్మణుని ఎందుకు పెట్టావు, శాస్త్రంలో ఎక్కడుంది అని చెప్పి శాస్త్ర ప్రకారమే చేయించమని అడగండి. కానీ మన దగ్గర మాత్రం రెండు వేల పదమూడు నుంచి దాదాపుగా పన్నెండు సంవత్సరాలుగా శాస్త్ర ప్రకారమే ఇవన్నీ చేయిస్తూ వస్తున్నామమ్మా.
ధన్యవాదాలు గురుగారు, చక్కగా వివరించారండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
విన్నారు కదా, గురుగారికి సంబంధించినటువంటి నెంబర్ స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే ఇలా పూజలు చేయించదలుచుకున్నారో మీరు డైరెక్ట్ గా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని గురుగారితో మాట్లాడండి, వివరాలు తెలియజేస్తారు. ఇరవై ఆరవ తారీఖున ఇక్కడ బయలుదేరితే ఎక్కడైతే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారో అక్కడికి వెళ్ళి స్వయంగా మీరే పాల్గొనవచ్చు. ఎవరైతే డైరెక్ట్ గా పాల్గొనలేకుండా ఉన్నారో వారు ముందుగానే మీ నక్షత్రం కావచ్చు, మీ పేరు, వివరాలు, వంశానికి సంబంధించిన వివరాలు నేను చెప్తే వాటికి బట్టిగా పూజ అనేవి నిర్వహిస్తారనమాట. మళ్ళీ తిరిగి ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చేయచ్చు కాబట్టి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ మూడు రోజులు ప్లాన్ చేసుకుని మీరు ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్ సంప్రదించండి. నమస్కారం.